Hello friends, welcome to Chandu Educational Telugu. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనైతే చేయడం అయితే జరుగుతుందండి. అయితే మన యొక్క ఏపీ వైపుగా అనేది తుఫాన్ దిశ మార్చుకొని అయితే దూసుకొని అయితే వస్తుంది. అయితే ఈ తుఫాన కారణంగా మనకు ఈరోజు రాత్రి నుండి ముఖ్యంగా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అలాగే మనకు రేపు కూడా ఈ వర్షాలైతే ఉండబోతున్నాయి. సో ఏ జిల్లాల్లో ఈ వర్షాలు కురుస్తాయి, అలాగే ఉరుములు పిడుగులు పడి మనకు వర్షం ఏ జిల్లాలో స్టార్ట్ అవుతుంది, సో ఏ జిల్లాలో ఎంత మోతాదు వర్షముంటుంది, దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారుంటే గనుక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లో మనకు రాడార్ ఏ విధంగా ఉంది ఏంటనేది మీకు ఇక్కడ పిన్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు విన్ పికింగ్ మనకు అలాంగ్ బే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో మనకు ఇక్కడ నుండి ఈ ఏదైతే మనకు అల్పపీడనమంటే తుఫాన్ ఏర్పడిందో సో ఈ విధంగా ఇక్కడ ఆరో మార్క్ చూపిస్తుంది కదా. సో అటాక్ అనేది మనకు తమిళనాడు వైపుగా అయితే చేయబోతుంది. సో తమిళనాడు నుండి మనకు తీరమైతే దాటుబోతుంది కాబట్టి సో ముఖ్యంగా మనకు ఏ ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయి దానికి సంబంధించి కూడా మీకు మీకు పిన్నిస్తున్నాను చూడండి నోటిఫికేషను. దక్షిణ శ్రీలంక మీదుగా ఉన్నటువంటి ఎగువ మరియు ప్రసరణ కారణంగా నేటి రాత్రి నుండి అనగా మనకు ఈరోజు రాత్రి నుండి మనకు నెల్లూరు జిల్లా మరియు తిరుపతి జిల్లాల్లో ముఖ్యంగా ఈ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి మనకు క్లారిటీగా అయితే చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా అర్ధరాత్రి వైపు మనం చూసుకున్నట్లయితే ఈ రోజు అర్ధరాత్రి మరియు రేపు మనకు తెల్లవారుజామున ప్రధాన వర్షపాతం అనేది ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే క్లారిటీగా అయితే చెప్పడం అయితే జరిగింది. అనగా రేపు పద్దెనిమిది తేదీ కాబట్టి సో రేపు కూడా మనకు వర్షాలు అయితే ఉంటాయి. రేపు మధ్యాహ్నం సాయంత్రం నాటికి వర్షాలు అనేది తగ్గుముఖమైతే పడతాయి అని చెప్పేసి రేపు మనకు ఉదయం చిత్తూరు జిల్లా అలాగే అన్నమయ్య జిల్లా మరియు వైఎస్ఆర్ కడప జిల్లా మనకు అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశ అయితే ఉందండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ఏపీ వైపుగా మనకు తుఫాన్ అనేది దూసుకువస్తుంది. సో దీని కారణంగా మనకు ముఖ్యంగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా అలాగే మనకు రాయలసీమ జిల్లాల్లో ఏంటంటే భారీగా వర్షాలు అయితే ఉంటాయి. అలాగే మనకు కొన్ని ప్లేసెస్లో ఏందంటే ఉరుములు అలాగే పిడుగులతో స్టార్ట్ అవుతాయండి వర్షాలు.
సో జాగ్రత్తగా ఉండండి. సో మనకు ఎవరైతే గొర్రెల కాపుర్లు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా సో చెట్ల కింద కాకుండా, అలాగే స్తంభాల కింద కాకుండా జాగ్రత్తగా సేఫ్టీ ప్లేస్లో ఉండండి. అలాగే సురక్షిత ప్రాంతాలకు అయితే చేరుకోండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.